హాయ్ ఫ్రెండ్స్, ఇగో గుద్ది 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 యాస్ట్కి వచ్చినాం, చైన్ బ్లాక్ వేసినాం. రాజుగాడు ఆగమవుతాండు. ఇగో మా రాజేష్ యాస్ట్కి వచ్చి కూర్చున్నాడు. మొత్తం వండే బ్రో, మొత్తం లట్టే. ఇదంతా ఇప్పుడు సాఫ్ చేస్తాను. ఈ పొద్దుగాల నుంచి, పొద్దుగాల 7 గంటలకు వచ్చిన మనుషులం ఇప్పటి వరకు కాలే. టైం 4:30 అవుతుంది, ఇప్పటి వరకు కాలే. ఇప్పుడు కొంచెం కొంచెం డీలే అవుతుంది. చూడుర్రి, ఇరుక్కపోయిన మోటార్లు తీస్తాం. స్వామి మొత్తం అండి ఫ్రెండ్స్. ఇగో ఇంకో ఆసామి ఇట్టకెళ్ళి వస్తాను సంబరపడుకుంటా. మీరు మొగోళ్ళే అంటాను. మొత్తం అండి. ఇవేమో రాడ్లు. సబ్స్క్రైబ్. సబ్స్క్రైబ్ ఏమద్దు కానీ ఫాలోవర్స్, ఫాలోవర్స్.